శ్రీకృష్ణుడు గోపకులతో బంతి చెల్లుల కుడు వనమునకేగుట. అంతనొక్కనాడు రామకృష్ణులు కాంతారమ్మన బంతి చెలుదులు గుడువనుద్యోగించి ప్రొద్దున లేచి గ్రద్దనం తమ ఇంటి కేక కదువుల కదిలించి సురంగంబులకు శృంగంబుల పూరించిన విని మేలుకవి సంబరమ్మన గోపటింబకుల చలిది కావళ్ళు మూపులు వహించి సజ్జలంబులు కజ్జంబులు గట్టుకొని పదత్రణాత్ర దండధరులై లెక్కలకు లెక్క వ్యసంపైన తమ తమ క్రేపు కదుపులను జప్పిడించి రొప్పుకొనుతూ కాగనంబుదొచ్చి కాంచనామణి పుంజ కుంజాది భూషణ భూషితాలయ్యును ఫలా కుసుమ కోరక వల్లభ వలరులు దొడలుగా నిడుకొని కొమ్ము లిమ్ముగా పూరించుతూ వేణువులూదుతూ తుమ్మెదలం గూడి పాడుతూ మయూరంబుల తోడం గూడి ఆడుతూ తికంబులం కసికూతూ సుఖంబుల చేరి దొరలు చేయుతూ బులుగుల నీడలం బారుతూ సరాలంబులకు వాగుల నడుగుతూ మరాళంబుల చెంత నడుచుతూ బ్రకంబులం కని విలచుతూ సారసంబులం దోసి ఎలంచుతూ నదీ జలంబులం దోగుతూ దీవయ్యులను నూగుతూ బల్లులంబల బూడు దాగుతూ నూరంబుల కేగుతూ కవుల సంగడి దరువులెక్కుతూ ఫలంబుల మెక్కుతూ రసం రసంబులకు బెక్కుతూ నింగికి నిక్కుతూ నీడలు చూచి నవ్వుతూ కయ్యంబులకు గాలు ద్రువుతూ చలంగుతూ మెలంగుతూ రాలుతూ సోలుతూ బహు పరాక్రమంబుల శరీర వికారంబులం చేయుచున్ మరియు
ఒకనొకని చల్ది కాబడి ఒకడొకడకించి దాచునొకడొకదది వేరొకడొకని మొరగి కొని చెన ఒకడొకడది తెచ్చి ఇచ్చు ఉర్వీనాథ.
ఒక్కడు మున్నే మరితనం నొక్కడు దొలుబొత్తు వెట్టు నులికి పడల్వే రొక్కడు మిటి తటాలున నొక్కని కనుదోయి మోయు నొక్కడు నగగా.
తీపుగల కబ్జమన్యుడు కోపింపగ నొడిసి పుచ్చుకొని త్రోపాడను పైబడి అదిగొని ఒక్కడు క్రేపులలో నిట్టునట్టు గీకురించ గీకురించుండుపా. వనజాక్షుడు
వనజాక్షుడు మున్నరిగిన మునుపడగా నతని వేనే ముట్టెదనంచు జనిమును ముట్టాని వానిల్ మునుముట్టిన వాడు నవ్వు మనసు నరేంద్ర.
ఈ విధంబున ఎన్నడునైన యోగి విభులెవ్వని పాద పరాగమింతయున్ కన్నుల కానరు అట్టి హరి కౌగిట చేతుతు చెట్టబట్టుతున్ దన్నుచు గ్రుద్దు తన్నుచు గ్రుద్దుతున్ నగుచు తద్దయు పైబడి కూడి ఆడుతున్ మన్నన చేయు పల్ వల్లభ కుమారులారా భాగ్యములింత యొప్పునే.
విందులకును బ్రహ్మసుఖానందంబై భక్త గణమునకు దైవతమై మందులకు బాలుడగు హరి పొందుగనిరి గొల్ల లిటి పుణ్యులు కలరే.
శ్రీకృష్ణుడు అగాసురుని చంపుట అని పలికి శుకయోగీంద్రుడు మరియు ఇట్లనియే అమరుల అమృతపానంబున అమరిన వారయ్యునే నిశాటుని పంచత్వమునకు నెదుళ్ళు సూతురు తము నమ్మక అట్టి అగుడు దర్భోద్ధతుడై.
బకునికి తమ్ముడు కావున బకమరణము తెలసి కంసు పంపున గోపాలక బాలురతో గూడను బకవైరిని త్రంతుననుచు బటు రోషమున
బాలుర ప్రాణంబులు గోపాలురకు మా మదగ్రజాతు ప్రాణము మారీ బాలుర జంపిన నంతియ చాలును గోపాలురెల్ గోపాలురు ఎల్ల సమసిన వారల్.
అని నిశ్చయించి యోజనంబు నిడుపుతూ మహాపర్వతంబు పొడవున గొడంతలు మీరిన కూరలను మిన్ను దన్ని పన్నిన నల్ల మొగళ్ళ పెళ్ళుగల పెదవులను బిలంగంబలుగు నగ్గలంబైన ఇగుళ్ళు సందులను అంధకారం బందరంబైన వనాంతరాళంబును దానవాల జ్వాలా బీలంబైన దృష్టి జాలంబును వేడిమికి నివాసంబులైన ఉచ్ఛ్వాస నిశ్వాసంబులను మెరయ ఏల నాలుకలు పరచుకొని ఘోరంబుగు నజగరాకారంబునా
జాపిడములేక ఇప్పుడు క్రేపుల గోపాల సుతులు కృష్ణుని తోడన్ గీ పెట్టక మృంగెదనని పాపపు రక్కసుడు త్రోవబడియుండెనుపా
ఆ సమయంబున ఒక వన్య ఒక వన్య జగలేంద్ర మల్లది గిరీంద్రోత్సవ మైదాన మావక కీల పరుష ప్రచండతరా విశ్వాసంబుతో ఘోర వగ్నీకరాళ తత జిహ్వతోడ మలళము సింసింప వీక్షించుచున్ వికటంపై పడి సాగియున్నది పురోవీధి కను కొంటిరే.
అని ఎండరులకు చూపుతూ బకుని చంపిన కృష్ణుడుండ మనకును పామంతు చింతింపనేటికి రాపోదము దాటిగాక అది కౌటిల్యంబుతో మృంగుడున్ బకు వెంట జను కృష్ణు చేతననుతున్ పద్మాచుని చించి ఇచ్చుకులై చేతులు వేసి కొంచు నగుతున్ దుర్వారులై పోవగన్.
వారళంజూచి హరి తన మనంబునన్ అర్బకులెల్లజాము దివిజాతకుడౌట ఎరుంగరక్కట నిర్భయులై ఎదుర్కొనిరినే గల నంచు విమూఢలంచు నా నిర్భవదాగ్రహతమున వెస్తగులందగులేక పిండుతో దుర్భర ఘోర సర్పగణ తుండ బిలాంతముదొచ్చి రందరు.
అయ్యవసరంబున వేల్పులు చూచి భయంబునుంద గ్రహణావేశంబుతో నుజ్వలత్కల్పా నుజ్వలత్కల్పాంతోజ్వలమాన జిహ్వ దహనాకారంబుతో మృంగె నస్వల్పాహీంద్రము మాధవార్పిత మనో వ్యాపార సంచారులన్ స్వల్పాకారుల శిష్య శిష్యబారుల కుమార వీరులను ధీరులను
ఓ ఇట్టు పెనుబాము చేత మృంగుబడు మింగుపడు సం సంగడి కర్ర మింగించూచి కృష్ణుడు పడుతులు లేగలు గలసి పైకొని ఒత్తురు తొల్లి కృష్ణ మా కొడుకుల దేలరారనుచు గోపికల్లెల్లను పల్క ఏ క్రియన్ నొడివెద నేడు పన్నగము నోరికి వీరికి నొక్కలంకెగా నొడవడ నేల చేసే విధి యోడక యోగదయ్య కౌరము.
అని తలపోచి అఖిలలోచనుండును నిజాశ్రిత నిగ్రహ విమోచనుండును అయిన తమ్మికంటి మింటి తెరవులు మొరలిడ రక్కసులుక్కు మిగుల వెక్కసంబగు అజగరంబయ్యున్న ఆ నర భోజను భోజను కుత్తుకకు బొత్తుకొని మొత్తంబు వెంటనంటంజని తమ్మునందర చిందర వందర చేసి మృంగ నగ్గలించు అజగరంబు కంఠద్వారంబున సమీరంబు వెడలకుండా తన శరీరంబు పెంచి గ్రద్దన మిద్దె సరచి అట్లుండా.
ఊపిరి వెడలక కడుపున వాపదవిని పాము ప్రాణవాతంబులు సంతాపించి శిరమ్ము బ్రక్కలు వాపి కొనుచు వెడలె చనియే బటుఘోషముతో.
క్రూరవ్యాల విశాల కుచ్చిగతులను గోవత్స సంగంబుతో కారుణ్యామృత వృష్టి చేత బ్రతుకంగా చూచి వస్తంబులన్ వారున్ తాను తదాస్య వీధి మగుడన్ వచ్చన్ ఘనోన్ముక్తుడై తారానేకముతోడ నొప్పెసగుతా నా తారేసు చందంబునన్.
అమరవరుల కొరకు కమలజాండం బెల్ల బలి తిరస్కరించి బలియువడుగు గోపసుతల కొరకు పాపపు పెనుబాము గళముద్దూటు కట్ట బలియ కొన్నే.
ఆ పెనుపాము మేననక అద్భుతమైన వెలుంగు దిక్తటో దీక దిక్తటో దీపకమై వడిన్ వెడలి దేవపతంబున తేజరిల్లుతున్ క్రేపులు బాలురున్ బెదర కృష్ణుని దేహము వచ్చి చొచ్చే ఆ పాపడు సొచ్చి ప్రాణముల వాపిన అంతన శుద్ధ సత్వమై.
తన రూపకమారైనను మనమున నిడుకొనిన పాప మైలైనను లోగొని చను హరిదను మృంగిన ధనుజుని కొన పోవకున్నే తనలో పలికిన్.
తదవసరంబున సురలు కుసుమవర్షంబులు కురియించిరి, రంబాదులు ఆడిరి, గంధర్వాదులు పాడిరి, మేఘంబులు మృదంగంబుల భంగి ఘోషించే, సిద్ధగణంబులు జయ జయ భాసనంబులు భాషించిరి అంతా.
ఆవ ఆవాద్యంబులు నా మహాజయవరం బాపాటలాయాటలు తేవజ్యేష్ఠుడు పద్మజుడు విని ప్రీతిని భూమికే తెంచినేడి వాతర్భకుల్ భుజంపతి హింసింపగ నీ బాలకుండే వెంటల్ బ్రతికించె మేలనుచు నూహించంకడు నివరాగా.
అంతా ఆ యజగర చర్మంబు కొన్ని దివసంబులకు ఎండి పెద్ద కాలంబు గోపాల బాలురకున్ కేలి విలంబయ్యుండే. ఇట్లు కౌమార విహారంబునైదవ ఏట కృష్ణుండగాసురుని తెగదూచుటయు తమ్మున్ కాచుటయు ఆరవ ఏటిదైన పౌగండ వృత్తాంతంబని చిత్తంబుల గోపకుమారులు తలంచు చుందురని చెప్పినా అప్పుడమిరేడ పరమయోగీంద్రునకిట్టనియే.
ఐదేండ్లు కౌమార మఠ మీద నైదేండ్లు పోగొండమనియడి ప్రాయమందు ఐదేండ్ల వాడైన అభ్యాస చరితంబు పోగొమని గోప బాలురెల్లా తలతురంటివి ఎట్లు దళతురు వారలు నిరుడు చేసిన పని నేటిదనగా వచ్చునే ఇది నీకు వరుసతో నెరిగింపు మనవుడు జతి చంద్రుడైన శుకుడు యోగ దృష్టి చూచి ఎక్కింత భావించి వినుము రాజవర్య వినయ ధుర్య పరమ గుహ్యమనుచు పల్కుదురార్యులు శిష్య జనులకీవు చేయతలపో.
ప్రియురాలి వలని వార్తలు ప్రియజనులకు ఎల్ల ప్రొద్దు ప్రియమగు భంగిన్ ప్రియుడగు హరిచరితంబులు ప్రియ భక్తులకెల్ల ఎడల ప్రియములు కావే.
అని పలికి యోగేంద్రుడు రాజేంద్రుడు కిట్లనియే అట్ల అట్లూసురు మొగంబు వలనం కడి చనిన లేగల కోప కుమారులను బ్రతికించి వారును తానును చని చనేయే.
కనియన్ కృష్ణుడు స్వాదు నీరము మహాగంభీరము పద్మకోకనకారాస్వత వినోదమోదమద మృదం భృంగద్వంద్వ ఝుంకారమున్ ఘనకల్లోల లతా వితాన విహరత్కాదంబ కోలాహలస్వన కోలాహలస్వన విస్వారము మందవాయుజ కరుణ కనా కనాసారంబు కాసారమున్.
ఆ గోపాల బాలురు కృష్ణునితో కూడి చెల్లులారగించుట. కని తమ్మి కంటి తమ్ముల ఇంటి శోభగుణమిత మెచ్చుతూ జచ్చర గాలి ఓలిం గదలెడు కరల్ల తురంబులం జల్లు పెల్లున నొగళ్ళ గుగురు పొడవ కొలంకు గెలంకుల కాయం పండుల గొలల వ్రేగుతూ వీగి పట్టు గల చెట్టు దుట్టును వీడల నొప్పుతున్న ఇసుక తిప్పల నిప్పుదూచి వేడుక పిచ్చలింప వెచ్చలుల కిట్లని ఏ
ఎండన్ మ్రగ్గితిరి ఆకటన్ బడితిరి ఇంకేలా విలంబింపగా రెండో బలకులార సల్లి కుడువన్ రమ్య స్థలం బిక్కడ ఈ దండం లేగలు నీవు నీరు త్రావి ఇరవందను పచ్చికలు మేయుతున్ దండంబై విహరించుతుండగా నమ అమంద ప్రీతి భక్షింతమే.
అని నా అగినవుగాకయని వత్సములను ఉత్సాహమున నిర్మలంబులకు జలంబులు ద్రావించి పచ్చికల మల్లంబులను గల పల్లవంబులు నిలిపి చొక్కంబులకు చల్దులా చిక్కంబులం పక్కడించి
జలజాంతస్థిత కర్ణికా తిరిగిరి ఆ సంగంబులైయున్న రేకుల చందంబున కృష్ణుని కృష్ణుని తిరిగిరి ఆ కూర్చుండి వీక్షించుతూ శిలలును పల్లములు పల్లవములు తృణంబులు లతల్ చిక్కంబులను పువ్వులు ఆకులు కంచంబులుగా భుజించిరతటను గోపార్బకుల్ భూవరా.
మాటి మాటికి వ్రేలు మడచియూరించుతూ నూరుగాయల దినుచుండనొక్కో దొకని కంచములోన దొడిచి చెయ్యన మృంగి చూడులేదని నోరు చూపు నొక్కో. ఏగురార్గురు చల్దులెలమి బల్నిన మాడి కూర్కొని కూర్చుని కుడుతునక్కో. దిన్నియుండగ బంతి యుడుట నెత్తలితన మనుచు బంతెనగుండులాడునొకడు కృష్ణ చూచి మనుచు గిగురించి పరుమ్రోల బేలి బచ్చరాసి ముసగునకడో.
నవ్వు నకడు సగుల నవ్వించు నక్కడు ముచ్చటాడు నకడు మురియు నకడు.
అయ్యవసరంబున కడుపున దిండుగా కట్టిన ఒలువతో లాలిత వంశనాలంబుజొనిపి విమల శృంగంబును వేత్ర దండంబును జారి రాని కడా చెంకనిరికి మీగడ పెరుగుతో మేలవీచిన తల్లి ముద్దళ పరిచేతమునయను నిచి చెలరేగి కొసరి తెచ్చిన ఊరుగాయలు వేళ్ళ సందులయందు వెలయనిరికి సంగడి సంగడిలన సంగడీల నడుమ చక్కగా కూర్చుండి నర్మబాసనముల నగవు నెరపి యాగభోక్త కృష్ణుడు అమరులు వెరగంద శైశవంబు మెరసి సల్ది కుడిచే.
ఇటు కృష్ణ సహితులైన గోపకుమారులు చల్దుల గుడుచు ఎడగ్రేపులు మేపులు కొంచొచ్చి పచ్చని గరికి జంపలం గుంపుల కురికి లంపులు మేయుచు ఘోరంబగు నరణ్యము నడు దూరంబగు దూరంబు సనిన వానిం కానక వెరతుతున్న గోపండికుల అంబోజనయు నుండిట్లనియే.
వినుడో బాలకులారా, క్రేపులటవీ వీధిన్ మహాదూరముంచెనియన్ కోమలాగాసకాదనారతోత్సాహంబుతో ఎందుపోయెనో ఏమయ్యనో క్రూర జంతువులచే ఏ ఆపదన్ పొందెనో కనితెత్తు కుడువుండు తల్లి కొరతలు కాకుండా మీరందరూ.